స్ట్రాంగ్గా ఉన్నాడు.
ఇండిపెండెంట్‌గా.
కాకపోతే నా దృష్టిలో నానితో పోల్చుకుంటే చిన్ని పెద్ద వ్యాలిడ్ కాదు.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
మీకు వైఎస్ఆర్సీపీకి క్రిందసారి పీవీపీ, అంతకుముందు కోనేరు ప్రసాద్ ఎట్లాగో ఇప్పుడు అంతే, డబ్బున్నోళ్ళు వాళ్ళు, కానీ జనంలో ఇమేజ్ లేనోళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
జనంలో ఇమేజ్తో పాటు డబ్బుంటే లగడపాటి రాజగోపాల్, జనంలో ఇమేజ్తో పాటు డబ్బు, గద్దె రామ్మోహన్ డబ్బుతో పాటు అది ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు అలాంటి వ్యక్తి అన్న దిగితే? హ్మ్. లగడపాటి లాంటి వాళ్ళు దిగితే?
అదే లగడపాటి రానన్నాడట, అడిగారట కానీ అంటే అతను ట్రై చేస్తున్నారన్నారు కానీ వైసీపీకి ట్రై చేస్తున్నాడని కూడా అన్నారు.
హ్మ్. అవునా? అదే మొన్న ఆ మధ్యన ఏదో జరిగింది ప్రచారం వస్తారా?
ఏమీ లేదని తేలింది
లేదు ఆయన అవును. హ్మ్. చేయొచ్చు.
ఫైనల్గా ఏం లేదని చెప్పేశారు ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
ఇవాళ తెలుగుదేశం పార్టీకి వైసీపీకి సరైన క్యాండిడేట్ లేకపోవడం తెలుగుదేశానికి ఫెచ్చింగ్, అది అంతే.
ప్లస్ పాయింట్. హ్మ్. హ్మ్. అంటే ఇప్పటికి వైసీపీ సరైన క్యాండిడేట్ దొరకలేనట్టేనా?
అక్కడ
టీవీ హ్మ్.
ఇంకా ఎవరిని చూపెట్టట్లేదు కదా. ఇప్పుడు గుంటూరుకు కూడా ఇప్పుడు అంబటి రాయుడిని తీసుకొచ్చారు, అక్కడ మరి బీసీని పెడతారంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పెడితే ఫస్ట్ టైం ప్రయోగం చేసినట్టు.
హ్మ్. ఒక్క ఈ మార్పుతో తెలుగుదేశం పార్టీ విజయవాడలో రేపు ఎంతవరకు నెగ్గుకు రాగలదని అనుకోవచ్చు?
జనం చూసేదాన్ని బట్టి ఉంటుంది, అవతలున్న ప్రత్యర్థి బట్టినే కానీ, అవతలున్న ప్రత్యర్థుల్ని బట్టి అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానీ అంతా పోటీ ఉంటుంది కానీ లేకపోతే చెప్పలేం.
హ్మ్. అంటే అసెంబ్లీ స్థానాల్లో. హ్మ్. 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 అంటే పార్టీలో లొక్కలొక్కలు లేకుండా సమన్వయం చేయగలిగితే, నిజంగా చిన్నీని పెట్టి సమన్వయం చేయగలిగితే మళ్ళీ పూర్వవైభవం వస్తుందా విజయవాడ?
ఇప్పుడు చిన్ని ఎవరిని సమన్వయం చేయడానికి పార్టీనే సమన్వయం చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
చిన్ని పార్టీ నాయకుడిగా పనిచేస్తే చాలు. ఇక్కడ కేశినేని నాని పార్టీ నాయకుడిగా కాకుండా తన నాయకత్వంలో పార్టీ నడవాలని చూస్తున్నాడు, అంతే తేడా.
అప్పుడు అంటే హ్మ్. అంటే ఇప్పుడు బుద్ధా వెంకన్న టీమ్ వర్సెస్ కేశినేని నాని అన్నట్టుగా ఉంది కదా, ఇంకా అది ఉండదు కదా అంటున్నాను నేను. అది ఉండకుండా కలుపుకెళ్ళిపోతారా నానితో వీళ్ళందరూ కలిసి వెళ్తారా?
ఇక పార్టీ ఆటోమేటిక్గా పనిచేస్తుంది అంతే.
అవును. ఆ!
ఆల్రెడీ అతను వాళ్ళతో టచ్లో బాగానే ఉన్నాడు చిన్ని.
హ్మ్. హ్మ్. అలాంటప్పుడు ఇంకా అలా ఒకే తాటి మీదకి వచ్చినప్పుడు.